Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రాజకీయ భవిష్యత్తు కోల్పోబోతున్న మంత్రులు, మాజీ మంత్రులు, నిజంగానే వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుందా అనే అనుమానం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రజల్లో కూడా ఇదే చర్చ నడుస్తూ ఉంది. ఇంతకీ ఏంటి అని అంటే, మీరు కనుక ఉత్తరాంధ్ర నుంచి మొదలుకొని మరి హిందూపురం వరకు ఎక్కడ చూసినా కానీ ఈసారి వైసీపీకి ఎదురు దెబ్బ తగలబోతుంది అని చెప్పేసి సర్వేల ఆధారంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అయితే కొంతమంది చెదురుముదురుగా అక్కడక్కడ ఎమ్మెల్యేలు గెలుపొందడానికి అవకాశం ఉంటుంది, కానీ ప్రధానంగా మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మెజారిటీ శాతం అయితే మాత్రం ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు. ఒకవేళ ఓడిపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంటుందా ఉండదా, ఇట్లాంటివే ఎక్కువ చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఈ ప్రభుత్వంలో జరిగినంత అంటే మాటల దాడి గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఏ మంత్రులు ఏ మాజీ మంత్రులు ఆ విధంగా చేయలే. మరి ఇట్లాంటి చర్యల వల్ల వీళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం కాబోతుందా అంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రధానంగా మనం ఉత్తరాంధ్ర నుంచి తీసుకుంటే ఏదైతే ధర్మాన ప్రసాదరావు ఒకవేళ ఆయన గనక ఓడిపోతే ఆయన పరిస్థితి అంతే అదే విధంగా ఉండబోతుంది. అదేవిధంగా మరో సర్వే సంస్థ చెప్పింది బొత్స సత్యనారాయణ గారు చీపురుపల్లిలో ఈసారి ఓడిపోబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఆయన ఓడిపోయినా అఫ్కోర్స్ ఆయన పెద్దగా విమర్శలు ఏమీ చేయలే, సో అట్లాంటి వాడికి ఇబ్బందులు ఏమి ఉండదు. కానీ మీరు కనుక దాని తర్వాత ఇంకొంచెం క్రిందకు వస్తే ప్రధానంగా gudivada amarnath గారు IT శాఖ మంత్రి, ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేశారో, ఎన్ని ట్రోల్స్కి గురయ్యారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ఈసారి గాజువాక నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. సో అక్కడ మామూలుగానే తెలుగుదేశం కానీ జనసేన కానీ చాలా బలమైన పార్టీలు ఇప్పుడు ఆ పొత్తులో ఉండటం వలన ఖచ్చితంగా అక్కడ కూటమి గెలవడానికి అవకాశం ఉన్నది ఒకటి. మరలా దానికి పైగా gudivada amarnath అక్కడ స్థానికుడు కాదు, తన మీద ఉన్న నెగిటివ్ అయితే ఆ ఒక్క జిల్లా కాదు యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఆయన పైన పెదవి విరుస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన ఏమైనా గెలిచే అవకాశం ఉందంటే శూన్యం అని అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి gudivada amarnath భవిష్యత్తు, మరి ఏ పార్టీలోకి వెళ్ళబోతాడు ఓడిపోతే, మరి ఈ పార్టీలో ఉంటే మనుగడేంటి, ఇవన్నీ కూడా పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఇక దాని తర్వాత మరో వ్యక్తి పినిపే విశ్వరూపు. ఇక ఏదైతే కోనసీమ అల్లర్లో వాళ్ళు ఎదుర్కొన్న అనేక రకాలైన పరిణామాలు చూసాం. మరి అటువంటి పినిపే విశ్వరూపు ఈసారి ఆయనకి ఓటమి తప్పదు అని కూడా సర్వేలు చెబుతున్నాయి. మరి ఇటువంటి క్రమంలో వారి రాజకీయ భవిష్యత్తు కూడా శూన్యంగా ఉండబోతుందా? ఇక దాని తర్వాత మరొక మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఆయన ఇటీవల కాలంలో ఏ విధంగా ట్రోల్ అయ్యారో మనకు తెలియదే ఉంది. ఏదైతే తడిచిన ధాన్యం మొక్కొచ్చింది అని చెప్పేసి రైతు చూపించినప్పుడు ఎర్రిపప్ప అన్న ఒక పదం ఆయన ఎక్కడికో తీసుకెళ్ళింది ట్రోల్స్లో. సో మరి ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి? సో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రధానమైన వ్యక్తులు అనమాట వీళ్ళు. వాళ్ళ మాట్లాడిన తీరు కావచ్చు, లేదా వాళ్ళకి ఆ శాఖ పైన పట్టు లేకపోవడం కావచ్చు, దానివల్లనే వీళ్ళకి ఎట్లాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఇక దాని తర్వాత మరొక మంత్రి, ముఖ్యంగా మన కృష్ణా జిల్లా కనుక తీసుకున్నట్లయితే మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు. మాజీ మంత్రుల్లో పేర్ని నాని కావచ్చు, kodali nani కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా ఫస్ట్ క్యాబినెట్లో మంత్రులే. సో వెల్లంపల్లి రాజకీయ భవిష్యత్తు దాదాపుగా ముగిసినట్లే అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన వెళ్ళని పార్టీ లేదు ఇప్పటివరకు కూడా. ప్రజారాజ్యం పార్టీలో ఆయన రాజకీయ ఆరంగేటం చేసి దాని తర్వాత బీజేపీలోకి బీజేపీలోకి వెళ్ళి దాని తర్వాత మరలా వైసీపీలోకి వచ్చి ఇప్పుడు మంత్రిగా చేసి, మంత్రిగా ఆయన ఉన్నప్పుడు చేసిన వ్యాఖ్యలు అన్నీ ఇన్ని కాదు. మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? పైగా విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నాడు. విజయవాడ సెంట్రల్లో బోండా ఉమామహేశ్వరరావు గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గాలిలోనే కేవలం పాతికంటే పాతి కోట్ల తేడాతో ఓడి ఓటమి పాలవటం జరిగింది. మరి అటువంటిది ఈసారి మరి వెల్లంపల్లి ఏ విధంగా బోండా ఉమా గారిని ఎదుర్కోబోతున్నారు అనేది కూడా చాలా ప్రశ్నార్థకమైంది. ఇక kodali nani గారు అంటే సరాసరే, ఆయన గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి ఆయన పార్టీ గెలవటం, ఆయన పార్టీ అధికారంలోకి రావడం ఈ విధంగా జరిగింది. మరి అటువంటి క్రమంలో మరి ఈయన ఎప్పుడూ లేని విధంగా నోరు పారేసుకోవడం కావచ్చు, అనేక రకాలైన జుగుత్సాపకరమైన కామెంట్స్. సో దాని వలన చివరికి ఇప్పుడు ఆయన ఓటమి పాలవబోతున్నారు వెనిగండ్ల రాము చేతిలో, పైగా కూటమి అధికారంలో రాబోతుంది. సో kodali nani రాజకీయ భవిష్యత్తు కూడా ముగిసిపోయింది అని అని చెప్పేసి అభిప్రాయపడుతుంది. ఇవన్నీ కూడా కండిషన్స్ అప్లై అండి. ఏంటి అంటే ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే, లేకపోతే మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళ మామూలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు గతంలో లాగానే. ఇక దాని తర్వాత వల్లభనేని వంశీ, ఆయన పరిస్థితి సరాసరి. ఆయన ప్రస్తుతానికైతే అమెరికాలో ఉన్నారు అని అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఆయన అమెరికాలో సెటిల్ అయిపోవాలనుకుంటున్నారు. ఆయన ఎన్ని రాయబారాలు నడిపినా కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు అనే ఉద్దేశం కూడా ఉంది. సో ఆయన పరిస్థితి అలాగుంది. ఇక మరో మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన ఆయన కుమారుని ఎంట్రీ చేశారు. సో ఇప్పుడున్న పరిణామాల్లో అక్కడ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఎందుకంటే మన మచిలీపట్నంలో రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పుడు త్రిముఖ పోటీ జరిగినప్పుడు ఏదైతే జనసేన పార్టీ తరఫున బండి రామకృష్ణారెడ్డి గారు ఆయనకు మంచి పట్టు ఉంది, సో ఆయనకు కూడా మంచి ఆదరణ ఉంది. అటువంటి సమయంలోనే త్రిముఖ పోటీలోనే ఏదో ఒక ఆరు వేల ఆరు వందల ఓట్ల మెజారిటీతో కొంత గెలుపొందడం జరిగింది పేర్ని నాని గారు, ఏది ఆ గాలిలోనే. సో అటువంటిది ఈ తరుణంలో ఇక్కడ టీడీపీ జనసేన కూటమి. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే మచిలీపట్నంలో పల్లెకారుల సామాజిక వర్గం ఎక్కువ, కాపు సామాజిక వర్గం ఎక్కువ. మరి ఈ రెండు సామాజిక వర్గాలు ఎక్కువైనప్పుడు పల్లెకారుల సామాజిక వర్గానికి సంబంధించిన కొల్లు రవీంద్ర కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మద్దతు పలికారు కాబట్టి కాము సాప కాపు సామాజిక వర్గ ఓటర్లందరూ కూడా గంప గుర్తుగా ఈసారి కూటమి వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఉమ్మడి కృష్ణా జిల్లాలో హైయెస్ట్ మెజార్టీ కూడా కృష్ణా జిల్లాలో ఉండబోతుంది అని చెప్పేసి మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, అది ఎంతవరకు అవకాశం ఉంటుందో లేదో కానీ పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టుకైతే మాత్రం తొలి అనుభవమే చేదు అనుభవంగా ఉండబోతుంది అని అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక దాని తర్వాత మరో మంత్రి జోగి రమేష్ గారు, ఇక ఆయన అంటారా వీళ్ళందరూ ఒక ఎత్తు, ఆయన ఒక్కడే ఒక ఎత్తు. ప్రస్తుత గృహ నిర్మాణ శాఖ మంత్రి పైగా మరి అటువంటి ఆయన ఆయన తీసుకెళ్లి పెనమలూరులో వేశారు. ఇక పెనమలూరు నియోజకవర్గం పరిస్థితి అంటే ఆల్రెడీ కొలుసు పార్థసారథి వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఆయనేమో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవటం, ఇక అక్కడ తీసుకొచ్చి జోగి రమేష్ని వేశారు. ఆయన ఎదురుగా టీడీపీ పార్టీ తరఫున బోడే ప్రసాద్ గారు ఉన్నారు. సో పెనమలూరు నియోజకవర్గం సాధారణంగానే టీడీపీకి పట్టెక్కువ. అఫ్కోర్స్ గత ఎన్నికల్లో అది గాల్లో వైసీపీ కొట్టుకెళ్ళింది అనుకోండి. సో జోగి రమేష్ పరిస్థితి అంతే. ఇప్పుడు వీళ్ళందరి భవిష్యత్తు ఏంటి అంటే, ఓ ప్రక్కన ఈ పార్టీ అధికారం కోల్పోతే ఆ పార్టీలో ఉండలేరు, ఒకవేళ ఉన్నారనుకోండి ఇక్కడ కూటమి అధికారంలోకి వస్తే ఇప్పటి వరకు పరిస్థితి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. ఎందుకంటే అనేక రకాలైన పరిణామాలు రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు పరిపాలించిన తీరు ప్రతిపక్షాలపైన ముఖ్యంగా. మరి అటువంటి తరుణంలో వీళ్ళని అంత సాదాసీదాగా వదిలేసే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే వీళ్ళు నోటికి చెప్పిన పని ప్రజలకైతే మాత్రం అంత ఇదిగా పని చేయలేదు అని చెప్పేసి విమర్శలు ఉన్నాయి. సో మరి వీళ్ళందరి భవిష్యత్ భవిష్యత్తు కావచ్చు, వీళ్ళ పరిస్థితి కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది. ఇక దాని తర్వాత మనం గుంటూరు జిల్లాకు వస్తే మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో మేకతోటి సుచరిత గారు, ఆవిడ చాలా సాఫ్ట్గా సైలెంట్ అయిపోయారు కాబట్టి ఇబ్బంది ఏముండదు. ఇక దాని తర్వాత వేమూరు నాగార్జున ప్రస్తుత మంత్రి, ఆయన కొంత దూకుడుగా వ్యవహరించినప్పటికీ తర్వాత సైలెంట్ అయిపోయారు. సో ఆ విధంగా వీళ్ళ పరిస్థితి కొంతవరకు బెటర్ అయ్యలే. కానీ ఇక మనం కనుక ఇటు ambati rambabu గారు, ఆయన గురించి మాట్లాడవలసి వస్తే ఇక ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఇప్పటికి ఆయన కంటిన్యూ చేస్తానే ఉన్నారు బ్యాటిల్. ఆ బ్యాటిల్ రేపు ఏమవుతుందో ఏంటి అంటే అది జర్నలిస్టుల కంటే మీడియాల కంటే కూడా ప్రజలకు బాగా తెలుసు. సో అట్లా ఉంది పరిస్థితి. ఇక దాని తర్వాత మరొక ప్రధాన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఆయన పరిస్థితి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో మామూలు ఛాలెంజ్లు కాదు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నప్పుడు ఇప్పుడు మామూలు ఛాలెంజ్లు విసరట్లా. మరి ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా ఆదిమూలపు సురేష్ గారు అంటే ఆయన పెద్దగా రియాక్షన్స్ ఏమి ఇవ్వలేదులే, కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా మాజీ మంత్రి, ఆయన సైలెంట్ అయ్యారు. సో ఈ విధంగా ఇక్కడ కొంతవరకు ఈ కోస్టల్లో ఉన్న వాళ్ళలో కొంతమంది పర్వాలేదు, ఎక్కువ శాతం మంది మాత్రం చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, సో దానివలన వీళ్ళకి తీరని నష్టం జరిగింది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. ఇక దాంతోపాటు మరో కీలకమైన వ్యక్తి మనం మర్చిపోలేములేండి, ఎవరంటే రోజా గారు. ఆవిడ కూడా చాలా స్ట్రాంగ్గా, మామూలు కౌంటర్లు కాదు, సెటైర్లు మీద సెటైర్లు. సో ఆ విధంగా ఇక లాస్ట్ బట్ not least అన్నట్లుగా vidadala rajini గారు, ఆవిడ ప్రస్తుత మంత్రి. అఫ్ కోర్స్ ఆవిడ కూడా కొన్ని ట్రోల్స్ గురైంది.
బాబు గారు పెట్టిన మొక్క అని చెప్పేసి అప్పుడు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని పొగడతాం కావచ్చు, అవన్నీ కూడా విపరీతమైన ట్రోల్స్ వచ్చినాయి. కాకపోతే ఇటీవల కొంతకాలంగా ఆవిడ వాయిస్ కూడా సైలెంట్ అయిపోయింది. సో ఈ విధంగా ప్రముఖులు అయితే మాత్రం రాజకీయ భవిష్యత్తు లేకుండా కోల్పోబోతున్నారు. వీళ్ళు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని కూటమి వైపు వస్తారు? ఒకవేళ కూటమి వైపు వచ్చిన ఆ నాయకులు ఏమైనా ఆదరించే పరిస్థితి ఉంటుందా? పర్వాలేదులే, జరిగిపోయింది జరిగిపోయిందమ్మా రండి అని అని చెప్పేసి అంటారా అంటే ఆ పరిస్థితి అయితే కనబడట్లేదు అని అని చెప్పేసి అభిప్రాయపడుతుంది. అయితే ఇక్కడ ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే వీళ్ళల్లో ఏమైనా గెలుపొందినా ఓడిపోయినా వీలైనంత వరకు పార్టీ ఫిరాయించడానికి అయితే రెడీగా ఉన్నారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. అయితే వీళ్ళల్లో కొంతమంది కరుడు కట్టిన వైసీపీ భక్తులు ఉన్నారు కదా, వాళ్ళకైతే మాత్రం అటు రావడానికి వాళ్ళకే ఇష్టం ఉండదు, చేర్చుకోవడానికి వీళ్ళకే ఇష్టం ఉండదు. సో ఇటువంటి క్రమంలో వాళ్ళకి ఆ పార్టీలో ఉండి ఓ ప్రక్కన అధికారం కోల్పోయి మరో ప్రక్కన కూటమి అధికారంలో ఉండడం, ఇదంతా కూడా కొంత పరిస్థితి ఎట్లాగ ఉంటుంది అంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే నెలకొంటూ ఉంటుంది. మరి చూద్దాం, ఒకవేళ కూటమి అధికారంలో కనుక వస్తే ఈ రాజకీయ ప్రముఖులు, మంత్రులు, మాజీ మంత్రులు వీళ్ళ భవిష్యత్తు ఏమై ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది తెలియాలి అంటే ఎన్నికల వరకు వేచి చూడవలసింది. ఒకవేళ అలా కాకుండా వైసీపీ అధికారంలోకి వచ్చిందనుకోండి, వీళ్ళకి వచ్చిన డోకా ఏమీ లేదు, ఇబ్బంది ఏం లేదు. సో అది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాజకీయ భవిష్యత్తు కోల్పోబోతున్న మంత్రులు మరియు మాజీ మంత్రులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.